Nellore V R C హైస్కూల్ను మంత్రి నారాయణ పరిశీలన కార్యక్రమం చేపట్టారు. జరుగుతున్న బిల్డింగ్ పనులు స్వయంగా పరిశీలించి త్వరితగతిన పూర్తి చేయాలని కార్పొరేషన్ కమిషనర్ని ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన విఆర్ హైస్కూల్ పూర్వ వైభవం గురించి మాట్లాడుతూ, ఎంతో మందికి విద్యాదానం చేసిన కళాశాల, మేధావులను, నాయకులను, ఉన్నత అధికారులను తయారు చేసిన కళాశాల nellore విఆర్సి. అలాంటి హైస్కూల్ కళాశాల పాడుపడిపోవడం బాధ కలిగించిందని మంత్రి నారాయణ పేర్కొన్నారు. ప్రధానంగా నేను చదివిన హైస్కూల్ కళాశాల, అలాగే నేను లెక్చరర్గా పనిచేసిన విఆర్సీని పునరుద్ధరించాలని తొమ్మిది కోట్ల వ్యయంతో నూతన శోభను తీసుకుని వచ్చామన్నారు మంత్రి నారాయణ. నిరుపేదలకు, తల్లిదండ్రులకు లేని పిల్లలకు సీట్లు ఇస్తామని, దేశంలోనే కాదు రాష్ట్రంలోనూ ఇలాంటి హైస్కూల్ మొదటి స్థానంలో ఉండేలా చేస్తానని నారాయణ పేర్కొన్నారు.
ఈ పైన చూస్తే లా కాలేజ్, ఒకరో ఒకప్పుడు మేము చదువుకున్న రోజులు గుర్తొస్తున్నాయి లా కాలేజ్. కానీ ఈరోజు ఒకప్పుడు విఆర్ కాలేజీని మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాలనే ఉద్దేశంతో, ముఖ్యంగా నేనేగా చదువుకుంది, ప్రతి పేదవాడు చదువుకోవాలి, చదివే ఒక ఆస్తి అనే ఉద్దేశంతో ఒక ఒక కాలువ గట్టు మీద ఉండే పిల్లలు, స్కావెంజర్స్ పిల్లలు, అదే రకంగా పేదవాళ్ళు, ఆ పిల్లలందరినీ కూడా తీసుకొచ్చి ఒక బ్రహ్మాండంగా ఒక కోటీసులు చదివేటటువంటి స్కూల్లో దీన్ని తయారు చేసి ఈనాడు ప్రజలకు అంకితం చేయబోతున్నారు నారాయణ గారు. అదే అందరికి కూడా ఉదయాన్నే బస్సు సౌకర్యం, నైన్త్ టెన్త్ పిల్లకాయలకి వాళ్ళకి సైకిల్ కొనియటం, అదే రకంగా మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్, అంటే కేవలం ఒక పెద్ద స్కూళ్ళల్లో ఒక రిచ్ స్కూల్లో ఎలా జరుగుతుందో అలా చేయబోతున్నందుకు నారాయణ గారిని ముఖ్యంగా ఆయన శిష్యుడిగా అభినందిస్తున్నా. ఈరోజు ఇక్కడే కాదు, ఏదైనా nellore ఆదర్శం. గతంలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఇంటర్మీడియట్ స్కూ స్కూల్ పెట్టారు, ఎడ్యుకేషన్. దాంట్లో ఎంతోమంది ఈరోజు వాళ్ళు చదువుకొని ఎన్నో లక్షల రూపాయలకి ఉద్యోగం చేస్తున్నారు. దా ఆ ఘనత కూడా నారాయణ గారే. ఆ ప్రభుత్వం మారిపోవటం, ఆ స్కూల్ వెళ్ళిపోవటం రెండో జరిగిపోయింది. మళ్ళీ ఈరోజు ఒక ఇంట్రెస్ట్ తీసుకొని ఒక మంచి స్కూల్ ప్రారంభించబోతున్నారు. దీన్ని అందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని ఒక చదువే మనకు ఆస్తి, దానికి ఉదాహరణ ఒక నారాయణ గారే అనే ఉద్దేశంతో మీ పల్ల మీ పిల్లలందరినీ చదివించమని కూడా కోరుతున్నాం.
పెద్దోళ్ళు చెప్తుంటారు, స్వదేశే పూజితే రాజా విద్వాన్ సర్వత్ర పూజితే. చదువుకున్న విద్యార్థి ఎక్కడైనా పూజింపబడతాడు. మన మంత్రి నారాయణ గారు nellore ని అద్భుతంగా తీర్చిదిద్దుతున్నాడు. పిల్లలకి చదువు కల్పించడం కానీ, గతంలో వ్యవస్థను నాశనం చేస్తే గత ప్రభుత్వంలో నారాయణ గారు, అంతకుముందు ప్రభుత్వంలో తెలుగుదేశం పీరియడ్లో ఇక్కడ లా కాలేజీలో స్టూడెంట్స్కి అద్భుతంగా చదువు చెప్పియడం కానీ, వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడెక్కడ జిల్లాల్లో నలుమూలలు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి ఒక హాస్టల్ రూమ్ ఏర్పాటు చేసి ఎవరు చేయని విధంగా చేశాడు. ఇదే కాదు, ఇది ఒక్కటే కాదు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ చేసే మంత్రి ఎవరయ్యా అంటే నారాయణ గారే. నారాయణ గారిని పని రాక్షసుడు అంటారు. అలాంటి వ్యక్తి మనకు దొరకడం మహాభాగ్యంగా భావిస్తున్నాం. ఇది మనం అందరం కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.
అండి, మీకు అందరికీ తెలిసిందే, విఆర్ఐ స్కూల్, విఆర్ కళాశాల అంటే ఇది nellore యాభై నాలుగు డివిజన్లు ఏదైతే ఉన్నాయో కార్పొరేషన్ డివిజన్లో నడి ఒడ్డులో ఉంది. ఇది ఒకప్పుడు చాలా ఫేమస్ స్కూల్, కాలేజీ. ఈ స్కూల్లో నేను చదివా, ఈ కాలేజీలో నేను చదివా, ఇక్కడే ఉద్యోగం కూడా చేశాను పార్ట్ టైం లెక్చరర్గా, తర్వాత లెక్చరర్ అయ్యా. నేను చదివేటప్పుడు కానీ నేను ఉద్యోగం చేసిన సెవెంటీ నైన్ టు ఎయిటీలో కూడా ఈ కాలేజీ స్ట్రెంత్ ఆరు వేల ఎనిమిది వందలు ఉండేది. మూడు షిఫ్ట్లు, మార్నింగ్ షిఫ్ట్ డిగ్రీ, మళ్ళా మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ నుంచి ఇంటర్మీడియట్, మళ్ళీ రాత్రి డిగ్రీ ఇంటర్ రెండు. అలాంటిది ఈరోజు యాక్చువల్గా ఆల్మోస్ట్ స్ట్రెంత్ పడిపోయింది. స్కూల్ అయితే గత ప్రభుత్వం మూసేసింది, గత ప్రభుత్వం స్కూల్ మూసేసింది. అసలు నడి ఒడ్డులో ఇంత సెంటర్లో ఉంటే పద్నాలుగు పంతొమ్మిదిలో ఇక్కడే నేను ఒక జూనియర్ కాలేజీ పెట్టాను, లెవెన్త్ అండ్ ట్వెల్త్. మూడు వందల మందికి హాస్టల్, నూట యాభై మంది nellore సిటీ వాళ్ళు, నూట యాభై మంది బయట జిల్లాల వాళ్ళకి ఇచ్చాం. చక్కగా ఎడ్యుకేషన్ చెప్పాం. ఎంతోమంది ఐఐటీలు మెడిసిన్స్ అయ్యారు. అక్కడక్కడ ఆపుడుతుంటారు, సార్ మేము మీరు పెట్టిన ఆ కాలేజీలో చదివాము, ఈరోజు ఐఐటి ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాం, ఎంతో సంతోషంగా గర్వంగా ఉంటుంది. అయితే ఈ ప్రభుత్వం రాగానే వచ్చే ముందే యాక్చువల్గా కనుక్కుంటే ఇది మూసేశారన్నారు స్కూలు. అందుకని ఆ రోజు ఎలక్షన్స్ ముందు నేను ప్రామిస్ చేశా, ప్రభుత్వం రాగానే ఈ స్కూల్ని మళ్ళా తెరిపిస్తాం, రెండు వేల మంది పేద విద్యార్థులకు, నిరుపేద విద్యార్థులకి ఈ స్కూల్లో చదువు చెప్పిస్తామని చెప్పడం జరిగింది. అది హై స్టాండర్డ్లో చేస్తానన్నాను. సో మాట తప్పకుండా ఉండాలని వెంటనే యాక్చువల్గా ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడగటం, ఆనరబుల్ మినిస్టర్ లోకేష్ గారు కూడా అడగటం, వారు వెంటనే ప్రారంభించమన్నారు. దాన్ని యాక్చువల్గా ఈరోజు ఎన్సీసీ, ఎన్సీసీ అంటే చాలా పెద్ద కంపెనీ, నేషనల్ లెవెల్ కంపెనీ, వాళ్ళ దగ్గర దాన్ని రెనోవేట్ చేస్తున్నారు. చాలా చక్కగా గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది. ఫస్ట్ ఫ్లోర్ స్టార్ట్ చేశారు, చాలా చక్కగా చేశారు ఫస్ట్ ఫ్లోరు. అయితే ప్లే గ్రౌండ్ కూడా ఇక్కడ చేయాలనే ఉద్దేశంతో దీన్ని ప్లే గ్రౌండ్ డిజైన్ చేశారు. ఆ యొక్క డిజైన్ ఫైనల్ స్టేజ్లో ఉంది. బహుశా నాలుగైదు రోజుల్లో డిజైన్ అయిపోతే చక్కటి ప్లే గ్రౌండ్, అన్ని పిల్లలు ఆడుకోవడానికి అన్ని యాక్టివిటీస్ చేస్తున్నాం.
ఈ పక్కన ఏదైతే బిల్డింగ్స్ ఉన్నాయో అవన్నీ రేకులు, అవన్నీ డ్యామేజ్ అయిపోయినాయి ఎప్పుడో. లోపల పెద్ద పెద్ద చెట్లు మొలిచినాయి, ఆడంతా పాములు గీములు తప్పితే ఇంకేం లేవు. వాటన్నిటిని నేను యాక్చువల్గా మొన్న జేసీ గారు అందరూ విజిట్ చేశాము. తర్వాత ఆ కన్సర్న్ ఆర్ఎన్బి వాళ్ళకి చెప్పి దాని స్ట్రెంత్ని స్టడీ చేసి అవి పనికొస్తాయంటే ఉపయోగిస్తాం, ఇలాంటి డెమాలిష్ చేస్తామంటే ఈ బిల్డింగ్ ఒకటి పనికొస్తుంది అన్నారు, మిగతా రేకులు పనికిరావన్నారు. వాటిలన్నిటి యాక్చువల్గా డెమాలిష్ చేస్తున్నారు. ఈ విధంగా ఈరోజు nellore టౌన్లో ఏదైతే ఎలక్షన్స్ ముందు నేను మాట ఇచ్చానో మాట తప్పకూడదని ఈ ఇయర్ వెయ్యి మంది స్టూడెంట్స్ని తీసుకుంటున్నాం. నెక్స్ట్ ఇయర్ ఒక వెయ్యి, ఇంకా డిమాండ్ ఉంటే ఐదు వేల మంది స్టూడెంట్స్ వరకు ఇక్కడ చేయిస్తాం. ఎలక్షన్స్ ముందు రెండు వేల మందికి అని చెప్పాను. ఈ ఇయర్ ఒక థౌజండ్, నెక్స్ట్ ఇయర్ ఒక థౌజండ్, ఆ తర్వాత హై స్టాండ్. వీళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ, ట్రాన్స్పోర్ట్ పూర్తిగా ఫ్రీ చేస్తాం. దగ్గరగా పిల్లలు ఉండి హై స్కూల్ పిల్లలు ఉంటే వాళ్ళకి సైకిళ్ళు ఇవ్వమంటే సైకిళ్ళు ఫ్రీగా ఇస్తాం. దూరంగా ఉండే వాళ్ళకి బస్సులు ఏర్పాటు చేస్తాం. నర్సరీ నుంచి టెన్త్ దాకా ఉంటుంది ఇక్కడ, నర్సరీ టు టెన్త్, తర్వాత ఇంటర్మీడియట్ ఉంటుంది. ఈ సంవత్సరం నర్సరీ నుంచి నైన్త్ దాకా తీసుకుంటున్నాం. నెక్స్ట్ ఇయర్ టెన్త్, ఆ తర్వాత లెవెన్త్, ఆ తర్వాత ట్వెల్త్, ఆ విధంగా ఉంటుంది. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడ పిల్లలకి, ఎందుకంటే దీంట్లో తీసుకుపోయే పిల్లలు అమ్మా నాన్న వాళ్ళందరూ ఉదయాన్నే పనులకి వెళ్ళిపోయేవాళ్ళు. పాస్ పని చేసుకునే వాళ్ళైతే ఉదయాన్నే ఐదు గంటలకు ఇళ్ళకి వెళ్తారు, చిమ్మేవాళ్ళు వాళ్ళు. అదేవిధంగా కూలీ నాలుగు పోయేవాళ్ళు ఉదయాన్నే ఐదారుకి వెళ్ళిపోతారు. కాబట్టి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ఇబ్బంది కూడదని బ్రేక్ఫాస్ట్ ఇక్కడే అరేంజ్ చేస్తున్నాం, మున్సిపల్ కార్పొరేషను చేస్తుంది. మధ్యాహ్నం లంచ్ ప్రభుత్వం ఇచ్చినట్టు చేస్తాం. సాయంకాలం మళ్ళీ పిల్లలకి స్నాక్స్ ఇచ్చి ఇక్కడ పిల్లల్ని ఆడిపించి తర్వాత మళ్ళీ తీసుకుపోయి ఇంటికాడ తీస్తాం. ఎందుకంటే కూలీ నాలి పోయే తల్లిదండ్రులు తిరిగి ఇంటికి వచ్చేటప్పటికి ఏ ఆరో ఏడో అవుతుంది. అంత పిల్లలు అక్కడే పోయి వీధులు అక్కడే తిరగకుండా ఇక్కడే చదువు చెప్పటం, చదివించటం, పిల్లల్ని ఆడించటం, ఆటపాటలు, మంచి కాంపిటీషన్లో అన్ని కాంపిటీషన్లో పోటీ పడేటట్టుగా తీర్చిదిద్దాం. ఆ విధంగా ఒక మంచి కార్యక్రమం చేశాం. నిన్న కూడా సీఎం గారికి చెప్పాను, పీ ఏదైతే పీ ఫోర్ అని సీఎం గారు చెప్పారో దాంట్లో భాగంగా ఇక్కడ ఎవరినైతే తీసుకుంటున్నా వాళ్ళందరినీ ఆ కుటుంబాల్ని ఏదైతే వెయ్యి మంది తీసుకుంటున్నాం, ఆ వెయ్యి బంగారు కుటుంబాలు వాళ్ళకి లోకల్గా ఉండేవాళ్ళని కొంతమందిని రిక్వెస్ట్ చేసి మ్యాప్ చేస్తాం. ఎన్నో nellore లో డిఫరెంట్ షాప్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద బంగారంగళ్ళు కావచ్చు వాళ్ళు ఉండారు. వాళ్ళందరూ నేనే రిక్వెస్ట్ చేయదలుచుకున్నా, ఒక్కొక్క కుటుంబాన్ని ఒక్కొక్కరు మ్యాప్ చేసుకోండి, వాళ్ళకి ఎడ్యుకేషన్ మొత్తం మేమే చేస్తున్నాం, గైడ్ చేయటం, మెంటరింగ్. ఈ పీపీఆర్ ఏదైతే ఉందో ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారో ఇరవై లక్షల మందిని బంగారు కుటుంబాలని మ్యాప్ చేయాలన్నారు. అంటే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న టాప్ టెన్ పర్సెంట్ కుటుంబాలు, బాటంలో ఉన్న ట్వంటీ పర్సెంట్ కుటుంబాలని, బాటంలో ఉన్న ట్వంటీ పర్సెంట్ కుటుంబాలని మ్యాప్ చేసుకొని వాళ్ళకి గైడ్ చేయటం, మెంటరింగ్ చేయటం, ఏదైనా సహాయం చేస్తే వాళ్ళు కూడా లిఫ్ట్ అయితే ఈ రాష్ట్రంలో అందరూ పేదరికం అనేది ఉండదు, ఆర్థిక వ్యవస్థ పెరుగుతుందని పీ ఫోర్ అనే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. పీ ఫోర్ పీ ఫోర్ అంటే ఏం లేదు, ఈ రాష్ట్రంలో నిరుపేదలు ఎవరైతే బాటంలో ఉండారో ఇరవై పర్సెంట్ కుటుంబాలని, ఎవరైతే ఆల్రెడీ ఆర్థికంగా డెవలప్ అయ్యి ఉండారో ఒక టెన్ పర్సెంట్ కుటుంబాలు మ్యాప్ చేసుకోవటం. ఒక్కొక్కరు ఒక కుటుంబం కావచ్చు, రెండు కుటుంబాలు కావచ్చు, మూడు కుటుంబాలు కావచ్చు, నాలుగు కావచ్చు, ఐదు కావచ్చు. వాళ్ళని మెంటరింగ్, మెంటరింగ్ అంటే గైడ్ చేయటం, మంచి చెడ్డ చెప్పటం, వాళ్ళ పిల్లల చదువులే చెప్పటం, అలా వాళ్ళ డెవలప్మెంట్కి దోహదపడటం. దాంట్లో భాగమే ఈ యొక్క స్కూలు. ఈ వెయ్యి కుటుంబాలను యాక్చువల్గా బంగారు కుటుంబాలను ఎవరినైతే పిల్లల్ని సెలెక్ట్ చేస్తున్నాం వాళ్ళని కూడా మ్యాప్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఈ కార్యక్రమం నేను కూడా మ్యాప్ చేసుకోబోతున్నాను. ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా ఏదైతే ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ అని తీసుకొచ్చారో దాంట్లో భాగమే ఈ స్కూలు, ఈ స్కూల్ యొక్క కుటుంబాలు. Thank you. ఏదో అడుగుతున్నామమ్మా. జూన్ పన్నెండవ తేదీ స్కూల్ స్టార్ట్ అవుద్ది. ఎందుకంటే అన్ని స్కూల్స్ జూన్ పన్నెండు స్టార్ట్ అవుద్ది. ఈ స్కూల్ కూడా జూన్ పన్నెండే. పూరెస్ట్ ఆఫ్ the poor, Nellore లో ఉన్న తల్లి తల్లులు తండ్రులు ఎవరన్నా లేకుండా ఉన్న పిల్లలు. నేను ఎలక్షన్లో మొత్తం తొంభై నాలుగు వేలు సిటీలో ఉంటే ఎనభై నాలుగు వేలు తిరిగా. నా కళ్ళతో చూసా, చెవులతో విన్నా. ఆ కట్టల మీద అయితే బీడీలు చుట్టుకుంటున్నారు. ఎంత వస్తుందంటే యాభై రూపాయల నుంచి వంద వస్తుంది అంటారు రోజుకి.